బాపట్ల జిల్లా మార్టూరు మండలం మార్టూరు నేతాజీ నగర్ కాలనీకి చెందిన Gogulamudi Srimannarayana government high school government కాలేజ్లో చదివి ఉన్నత విద్య ఆంధ్ర విశ్వవిద్యాలయంలో న్యాయ కళాశాల పరిశోధక విద్యార్థి గోగులమూడి శ్రీమన్నారాయణకి ఆంధ్ర విశ్వవిద్యాలయం డాక్టరేట్ డిగ్రీని ప్రకటించింది. ఈ సందర్భంగా సంబంధిత ఉత్తర్వులను యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య ఈఎన్ ధనంజయరావు గారు గోగులమూడి శ్రీమన్నారాయణకి తన కార్యాలయంలో అందజేసి అభినందించారు. యూనివర్సిటీలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ న్యాయ కళాశాలకు చెందిన ఆచార్య విజయలక్ష్మి పర్యవేక్షణలో వాయు కాలుష్యం, భారతీయ చట్టాలు మరియు ప్రభుత్వ విధి విధానాలు అనే అంశానికి సంబంధించి చేసిన విశ్లేషణాత్మకమైన పరిశోధనకు గాను డాక్టరేట్ ప్రదానం చేశారు. తాను ఆంధ్ర యూనివర్సిటీ నందు బీటెక్ అలాగే ఎల్ఎల్బి పూర్తి చేసి పిదప ఏపీపీజీ లాసెట్ 2015 నందు రాష్ట్ర స్థాయిలో 6వ ర్యాంకును సాధించి తద్వారా బిజినెస్ చట్టాలకు సంబంధించి ఎల్ఎల్ఎం డిగ్రీ అందుకొని ఉన్నాడు. అటుపై ఏయు ఆర్సెట్ 2017లో 8వ ర్యాంకును సాధించి న్యాయ విభాగంలో పరిశోధన చేసి యూనివర్సిటీ నందు 2018 మేలో నమోదు చేసుకొని ఉన్నాడు. జాతీయ స్థాయిలో నిర్వహించే యూజీసీ నెట్ 2019 పరీక్ష నందు కూడా ప్రతిభ కనపరిచి జేఆర్ఎఫ్ ప్లస్ అసిస్టెంట్ ప్రొఫెసర్కు అర్హత సాధించాడు. అలాగే సెంట్రల్ యూరోపియన్ మేనేజ్మెంట్ జర్నల్ వంటి వివిధ అంతర్జాతీయ జర్నల్స్ నందు తన పరిశోధక పత్రాలు ప్రచురించబడినట్లు తెలియజేశాడు.